అది ఇన్కంప్లీట్ ఉంది కదా సార్.
రోడ్
అదే
రోడ్
అదే ఇన్కంప్లీట్ ఉంది. దాన్ని మనం చేసినామంటే ఇక్కడ కాలు కట్టుకోవడానికి ఇక్కడ సందులకు అవుతుంది.
నెక్స్ట్ వీక్ లో రోడ్ స్టార్ట్ చేయించాం. రోడ్ రోడ్ అయిపోతుంది.
E O sir, ఏం లేదు, మీకు రిజిస్టర్ ఉంది కదా, రిజిస్టర్లో మీరు ఎస్ఓటి నంబర్ లేదు, ఎవరిని కాంటాక్ట్ చేయలేరు. ఎందుకంటే కొన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ అవ్వదో తెలియదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, బోర్ది నేనే చెప్పిన ప్రసాద్కి, నీకు ఐదు వందల వెయ్యి నేను ఇస్తాను. అది ఇంతవరకు ఒక బోర్ది ఒక లిడ్ పెట్టలేకపోతున్నారు.
బోర్ ఏ
సార్ సార్ బోర్డు ఎక్కడికి వచ్చి చూడండి మీరు. దాదాపు నేను దాని మీద ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ అలిగేషన్ లేపాను. ఏదో ఒక ఎలుక పడ్డది, దాంతోనే మేము వస్తున్నాము, కడుగుతున్నాము, చేతులు కడుగుతున్నాము, కుళ్ళా చేస్తున్నాము, అంతా చేస్తున్నాము, దానికి లిడ్ లేదు. సింపుల్గా ఒక సార్ ఏంటంటే సార్ కాదు, మీరు చాలా డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు కదా, మీకు రెండు సార్లు నేను పర్సనల్గా ఫోన్ చేసినాను, అయితే మీ మీరు ఫోనే లేపట్లేదు.
లేదు కరెక్ట్.
ఫస్ట్ థింగ్ ఉన్నమాట చెప్తున్నా సార్. లేదు సార్, రిజిస్టర్ లేదన్నా, ఏడుంది రిజిస్టర్ ఏడున్నది
ఓన్లీ కంప్లైంట్ రిజిస్టర్ పెడతాము, ఫోన్ నెంబర్ కూడా ఆడ పెడతాను నేను.
సార్? మీరు as a sir as a government employee E O, మీరు ఎవ్రీ మంత్ ఇక్కడ వచ్చేసేసి ఏం డెవలప్మెంట్ అవుతుంది, ఏం అప్లికేషన్స్ ఉన్నాయి, అవన్నీ మీరు రెక్టిఫై చేయాలి, రిజిస్టర్ని త్రూ చేయాలి. ఇంతవరకు ఈ మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు మా ఊరు పెద్ద మనుషులు అయితే ఎట్లా చేపించినారు, బాగానే ఉన్నది అంతా వాళ్ళు మా కార్పొరేట్ షాప్ అది మేము చేపించుకొని కార్పొరేట్ షాప్ చేపించుకున్నాం, లోపల లీకేజ్ అయితే.